Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుకు చుక్కలు చూపిస్తున్న సొంత పార్టీ ఎమ్మెల్యే. tdp లో ఆ ఎమ్మెల్యే తీరు సంచలనంగా మారుతోంది. నూట ముప్పై ఐదు మంది tdp నుంచి ఎమ్మెల్యేలుగా గెలిచారు. వారిలో ఈ ఎమ్మెల్సీ రూట్ మాత్రం సెపరేట్. సంచలనాల కోసం పార్టీని ఇబ్బందుల్లోకి నెడుతున్నారనే వాదన వినిపిస్తోంది. నియోజకవర్గంలో కేడర్ సైతం ఆ ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా ఉంది. వరుసగా హైకమాండ్కు ఫిర్యాదులు అందుతున్నాయి. ప్రతిపక్షాలకు అవకాశం ఇచ్చేలా వ్యవహరిస్తున్న ఈ ఎమ్మెల్యే శైలి చంద్రబాబుకు పరీక్షగా మారుతోంది. తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasa rao అత్యుత్సాహం పార్టీకి సమస్యగా మారుతోంది. అన్నీ తానే చేయాలనుకునే ఆలోచన శైలి తలనొప్పులకు కారణమవుతోంది. అధికారులు చేయాల్సిన పనులను తానే చేస్తాననడం వివాదాలకు దారితీస్తోంది. ఎవరైనా ఏదైనా సూచన చేస్తే రివర్స్ అవుతుండటంతో పార్టీ ముఖ్యులు వేచి చూసే ధోరణితో ఉంటున్నారు. ఎన్నికల వేళ అనూహ్యంగా సీటు దక్కించుకున్న కొలికపూడి ఎమ్మెల్యేగా గెలిచారు. నాటి నుంచే ఆయన వ్యవహార శైలి వివాదాస్పదంగా మారుతోంది. కంభంపాడులో భవనం కూల్చివేత ఘటనలో నాడు ఎమ్మెల్యే వ్యవహార శైలి విమర్శలకు కారణమైంది. అధికారులు తాము చర్యలు తీసుకుంటామని చెప్పినా ఆయన వినకపోవడంతో పార్టీ అధినేత జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. పేకాట శిబిరాల నిర్వహణపైన కొలికపూడి దూషణలతో ఒక ప్రజాప్రతినిధి సతీమణి ఆత్మహత్యా యత్నం చేశారు. ఈ అంశం రాష్ట్ర స్థాయిలో సంచలనంగా మారింది. వరుస వివాదాల వేళ cm chandrababu పిలిపించి మందలించారు. దూకుడు తగ్గించుకోవాలని సూచించారు. కానీ ఎమ్మెల్సీ తీరులో మాత్రం మార్పు రాలేదు. తాజాగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారంటూ కొన్ని మద్యం దుకాణాలకు తాళాలు వేయించారు. ఎవరైనా షాపులు ఓపెన్ చేస్తే సహించేది లేదని హెచ్చరించారు. బెల్ట్ షాపుల నియంత్రణ సరైనదే అయినా అందరి సమక్షంలో ఎమ్మెల్యే వ్యవహరిస్తున్న తీరు మాత్రం వివాదాస్పదంగా మారుతోంది. ప్రజల్లో ఇమేజ్ కోసం ఎమ్మెల్యే ఈ రకంగా వ్యవహరిస్తున్నారనే అభిప్రాయం ఉంది. కానీ స్థానికంగా ఎమ్మెల్యే తీరుతో నష్టపోతున్నామని పార్టీ కేడర్ ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. తమ సొంత పార్టీ ఎమ్మెల్యే పైన కేడర్ వరుస ఫిర్యాదులతో ఇప్పుడు tdp నాయకత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారుతోంది.